People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మోదీ ఓ neo fascist, Prakash Karat. Engineering, medical విద్యను తమిళంలో బోధించండి, సీఎం స్టాలిన్ కు అమిత్ షా కౌంటర్. సుప్రీంకోర్టు జడ్జిగా జోయ్ మాల్యా బాగ్చి, కలకత్తా హైకోర్టు జడ్జికి పదోన్నతి, కొలిజియం సిఫారసు. ఉమెన్స్ డే స్పెషల్, ప్రధాని మోదీ సభకు మహిళా పోలీసుల భద్రత, దేశ చరిత్రలో ఇదే తొలిసారి. ఉద్యోగులు నెలలో 10 రోజులు ఆఫీస్‌కు రావాల్సిందే, ఇన్ఫోసిస్ కీలక నిర్ణయం. సిపిఎం రాష్ట్ర స్థాయి సమావేశాలు ఇవాళ కేరళలోని కొల్లంలో ప్రారంభమయ్యాయి. ఆ సమావేశాన్ని మాజీ నేత ప్రకాష్ కారత్ ప్రారంభించారు. తన ప్రారంభ ఉపన్యాసంలో ప్రధాని మోదీ ప్రభుత్వాన్ని నియో ఫాసిస్ట్ ప్రభుత్వంగా ఆయన పేర్కొన్నారు. తమ పార్టీ రూపొందించిన రాజకీయ తీర్మాన ముసాయిదాలో మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వాన్ని నియో ఫాసిస్ట్గా అభివర్ణించామని తెలిపారు. ప్రస్తుతం ఆ సర్కారు ఫాసిస్ట్ కాదు, ఆ ప్రభుత్వము నియో ఫాసిస్ట్ విధానాలను ప్రదర్శిస్తున్నట్లు విమర్శించారు. తాజా రాజకీయ పరిస్థితిని వివరించేందుకు తొలిసారి ఆ పదాన్ని వాడినట్లు ఆయన పేర్కొన్నారు. ప్రతి దేశంలోనూ ఫ్యాసిస్ట్ శక్తులు ఉంటాయని, ఆ గ్రూపును వాళ్ళ శత్రువులుగా భావిస్తారని, వాళ్ళ మైనారిటీలు శరణార్థులు కావచ్చు అని, అయితే భారత్లో ఆర్ఎస్ఎస్కు చెందిన హిందుత్వ ఐడియాలజీ ఓ భిన్నమైనదని, అందుకే దాన్ని నియో ఫ్యాసిస్ట్గా నామకరణం చేసినట్లు ప్రకాష్ కారత్ తెలిపారు. తన ప్రసంగంలో మోదీ కన్నా ఎక్కువగా ట్రంప్పై విరుచుకుపడ్డారు కారత్. 19వ శతాబ్దపు సామ్రాజ్యవాది ట్రంప్ అని విమర్శించారు. ఎన్నో ఎన్నో రాజ్యాలను సొంతం చేసుకోవాలని ట్రంప్ చూస్తున్నట్లు ఆరోపించారు. Greenland, Panama Canal, Canada, Gaza స్ట్రిప్లపై Trump కన్నేశారని, ఆ ప్రయత్నాలను ప్రకాష్ కారత్ తప్పుపట్టారు. ట్రంప్ తరహాలో మోదీ ఇజ్రాయెల్కు మద్దతు ఇచ్చారని, దీన్ని వ్యతిరేకిస్తున్నట్లు ప్రకాష్ కారత్ తెలిపారు. ఒకవేళ ట్రంప్ విధానాలకు మోదీ పచ్చజెండా ఊపితే అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇండియాకు కష్టాలు ఎదురవుతాయన్నారు. ట్రంప్ విదేశాంగ విధానాలను వ్యతిరేకించిన సిపిఎం నేత ఇటీవల జెలెన్స్కీతో జరిగిన భేటీలో అమెరికా అధ్యక్షుడు ప్రవర్తించిన తీరును మాత్రం ఖండించలేకపోయారు.
ఇంజనీరింగ్, వైద్య విద్యను తమిళ భాషలో బోధించాలని తమిళనాడు సీఎం స్టాలిన్ను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కోరారు. హిందీ భాషను వ్యతిరేకిస్తూ స్టాలిన్ చేస్తున్న వ్యాఖ్యలకు కౌంటర్గా అమిత్ షా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం స్థానిక భాషల్లో పరీక్షలు రాసే వీలు కల్పించిందని, ఇప్పుడు సిఐఎస్ఎఫ్ పరీక్షను తమిళంలో రాయవచ్చు అని మంత్రి పేర్కొన్నారు. తమిళనాడులోని రాణిపేటలో జరిగిన 56వ సిఐఎస్ఎఫ్ రైజింగ్ డే ఈవెంట్లో పాల్గొని ఆయన మాట్లాడారు. తమిళ విద్యార్థుల లబ్ధి కోసం ఇంజనీరింగ్, మెడికల్ విద్యను తమిళంలో బోధించాలని సీఎం స్టాలిన్ను కోరుతున్నట్లు అమిత్ షా తెలిపారు. భారతీయ సంస్కృతిని బలోపేతం చేయడంలో తమిళనాడు కీలక పాత్ర పోషించిందన్నారు. పరిపాలనా సంస్కరణలైన, ఆధ్యాత్మిక చింతనైన, విద్య అయినా, దేశ సమగ్రత, ఐక్యత అయినా తమిళనాడు పాత్రను విస్మరించలేమన్నారు. కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చీని సుప్రీంకోర్టు జడ్జిగా నియమించాలని కొలిజియం గురువారం సిఫారసు చేసింది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల కొలిజియం ఈ సిఫారసు చేసింది. ఈ సిఫారసును కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తే ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా 6 ఏళ్లకు పైగా పనిచేస్తారు. భారత ప్రధాన న్యాయమూర్తి పదవిని చేపట్టే అవకాశం కూడా ఉంటుంది. రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గుజరాత్లోని నవసారి జిల్లాలో నిర్వహించబోయే ఉమెన్స్ డే వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమానికి మహిళా పోలీసులే భద్రత కల్పించనుండటం విశేషం. ప్రధాని పాల్గొనే ఈ ఈవెంట్లో కేవలం మహిళా పోలీసు సిబ్బందితో భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు ఆ రాష్ట్ర మంత్రి హర్ష సంఘవి తెలిపారు. హెలీప్యాడ్ నుంచి వేదిక వరకు ప్రధాని మోదీ భద్రతా ఏర్పాట్లను మహిళా పోలీసులు మాత్రమే నిర్వహిస్తారని వెల్లడించారు. ప్రధాని పాల్గొనే కార్యక్రమానికి కేవలం మహిళా పోలీసులే పహారా కాయటం దేశ చరిత్రలో ఇదే తొలిసారి కావడం విశేషం. ఇక ఈ కార్యక్రమానికి భద్రత కల్పించే వారిలో ఐపీఎస్ అధికారుల నుంచి కానిస్టేబుళ్ల వరకు 2300 మందికి పైగా మహిళా పోలీసులు ఉంటారని మంత్రి తెలిపారు. అందులో 2001 మందికి పైగా కానిస్టేబుళ్లు, 187 మంది ఎస్ఐలు, 61 మంది పోలీస్ ఇన్స్పెక్టర్లు, 16 మంది డీఎస్పీలు, ఐదుగురు ఎస్పీలు, ఒక ఐజీ, ఒక అదనపు డీజీపీ ఉంటారని మంత్రి వివరించారు. సీనియర్ మహిళా ఐపీఎస్ అధికారిణి, హోంశాఖ కార్యదర్శి అయిన నిపుణ తోరావడే భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షించనున్నట్లు ఆయన వెల్లడించారు.
దేశీయ IT దిగ్గజాలలో ఒకటైన ఇన్ఫోసిస్ ఇటీవలే తరచూ వార్తల్లో నిలుస్తున్న విషయం తెలిసిందే. ఉద్యోగులు వారానికి 70 గంటలు పనిచేయాలంటూ ఇటీవలే ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి చేసిన వ్యాఖ్యల నుంచి ఉద్యోగులకు లేఆఫ్స్, ఫ్రెషర్స్ విషయంలో సంస్థ తీరు, శాలరీ హైకులు వంటి కారణాలతో నిత్యం హెడ్లైన్స్లో నిలుస్తోంది. ఇప్పుడు తాజాగా మరోసారి వార్తల్లో నిలిచింది. ఉద్యోగులు నెలలో కనీసం 10 రోజులు ఆఫీస్కు రావాలని సంస్థ స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. నెలలో కనీసం 10 రోజుల పాటు ఉద్యోగులు తప్పనిసరిగా ఆఫీసు నుంచి పనిచేసే విధంగా చూడాలని టెక్నాలజీ టీంను ఇన్ఫోసిస్ తాజాగా ఆదేశించినట్లు తెలిసింది. ప్రతి నెల అందరినీ ఆఫీస్కు రప్పించాలనే ఉద్దేశంతోనే ఇన్ఫోసిస్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మార్చి 10 నుంచి ఈ నిబంధన అమల్లోకి రానున్నట్లు తెలుస్తోంది. ఉద్యోగులకు కొత్త హైబ్రిడ్ పని పద్ధతులతో ఈ వ్యవస్థను అమలు చేస్తున్నారు. ఉద్యోగులకు ఫ్లెక్సిబిలిటీ ఉండేలా నెలలో 10 రోజులు ఆఫీసు నుంచి, మిగతా రోజులు ఇంటి నుంచి పని చేసుకునేలా వెసులుబాటు కల్పించాలని సంస్థ నిర్ణయించినట్లు సంబంధిత వర్గాలు తాజాగా వెల్లడించాయి. ప్రస్తుతం ఇన్ఫీ ఉద్యోగులు అటెండెన్స్ కోసం మొబైల్ యాప్ను ఉపయోగిస్తున్నారు. అయితే ఇకపై ఇది డిఫాల్ట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ రిక్వెస్ట్ను ఆమోదించదు. నెలలో ఖచ్చితంగా 10 రోజులు ఆఫీస్కు వెళ్లి పంచ్ వేయాలని సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఒకవేళ నెలలో కార్యాలయానికి రావలసిన రోజుల్లో ఒకటి లేదా రెండు రోజులు తగ్గితే వాటిని ఉద్యోగి సెలవుల నుంచి మినహాయిస్తారు. అయితే ఈ నిర్ణయాలపై ఇన్ఫోసిస్ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.